హాయ్ అండి, మీరు పెట్టే ప్రతి కామెంట్ నన్ను చాలా ఎంకరేజ్ చేస్తుందండి. నేను ఈ వీడియో స్టార్ట్ చేసేటప్పుడు చాలా అనుకున్నాను అన్నట్టు, అసలు రెస్పాన్స్ వస్తుందా, వీడియోస్ బయటకు వెళ్తాయని. నిజం చెప్పాలంటే నేను మధ్యలో 1 ఇయర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత పెట్టింది ఇదే అన్నట్టు. ఈ వీడియోసే చాలా మంచి రెస్పాన్స్ అండి. ఎన్ని కామెంట్స్, చాలా పాజిటివ్ కామెంట్స్, ఆల్మోస్ట్ అన్ని సజెషన్స్ అండి, ఎలా చేయాలి, ఎలా ఏంటి అనేది. నేను ఒక 2 వీడియోల కామెంట్స్ అయితే స్క్రీన్ షాట్ చేసి పెట్టిన. చాలా మంచిగా చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే అమ్మ ముచ్చట్లయితే బాగానే చెప్తానని మేస్త్రీలకి టీ టిఫిన్లు పెట్టండి అని ఒక అన్న అయితే పెట్టిండు. నాకైతే ఆ కామెంట్కి ఏం రిప్లై చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంకొకరు అయితే ఉండి నువ్వు వీడియో మీద చేసే కాన్సన్ట్రేషన్ మీ ఇల్లు మీద చేసే ఇల్లు వర్క్ బాగా జరుగుద్ది కదా అండి. డే మొత్తం అండి 8 అవర్స్లో నేను తీసే వీడియో ఒక 20 మినిట్స్కి వస్తుందేమో, అది అప్పుడు ఒక 5 మినిట్స్, అప్పుడు ఒక 5 మినిట్స్ అండి. కంప్లీట్ నీ అంతా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తా. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నేను వీడియో తీసుకోవడం వల్ల కాదండి, నాకు అవగాహన లేకపోవడం వల్ల నాకేం అర్థమవుతలేదు. మీరు పెట్టే కామెంట్స్ని బట్టి నేను వాళ్ళని చాలా క్వశ్చన్స్ వేస్తూనే ఉన్నా, దాన్ని బట్టి వాళ్ళు నాకు కొన్ని ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తారు, కొన్ని సరి చేసుకుంటారు కూడా. ఈరోజు సిమెంట్ కలిపేటప్పుడు అయితే చాలా స్ట్రిక్ట్గా చెప్పిన అన్నట్టు, సిమెంట్ అనేది మంచిగా కలపండి, అట్లా ఇసుక కనిపించొద్దు అంటే ఆ గోడలకు లైఫ్ ఉండదు, ఇల్లుకు లైఫ్ ఉండదు. మేమైతే బిల్డర్లం కాదు కదా, మాకు సిమెంట్ అయిపోయినా పర్లేదు, మాకు మంచిగా కట్టండి అని అయితే కొంచెం స్ట్రిక్ట్గానే చెప్పిన ఈరోజు. ఈరోజు అయితే ముగ్గురు మేస్త్రీలు, ముగ్గురు లేబర్లు అండి. ఈ క్యాప్ పెట్టుకున్న అన్న మేస్త్రియే, పక్కన బిల్డర్ దగ్గర చేసిన అన్న అన్నట్టు. పక్కన 2 ఇల్లులు కంప్లీట్ అయిపోయినాయి అండి. కంప్లీట్ మేస్త్రి వర్క్ అయితే కంప్లీట్ అయింది. అందుకని చెప్పి అన్న మన ఇంట్లోకి వచ్చిండు అన్నట్టు వర్క్కి. ఈ రోజు అయితే ఈ అన్న అయితే చాలా పర్ఫెక్ట్ అండి, చాలా బాగా చేస్తాడు. అండ్ ఈ అన్న కొన్ని విషయాలు కూడా చెప్పిన అన్నట్టు, ఈయనకి తెలుగు రాదు, బట్ తెలుగు అర్థమవుతుంది, మంచిగానే అర్థం చేసుకుంటాడు. వీళ్ళైతే ప్లాస్టింగ్ స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం వాటరింగ్ అయితే చేసిరండి. వాటరింగ్ చేస్తే మంచిదని చెప్పి వాటరింగ్ చేసిరు. ఈ అన్న అయితే వర్క్ స్టార్ట్ చేస్తాను కాబట్టి దేవుడికి మొక్కుకొని మరీ వర్క్ స్టార్ట్ చేస్తాడు. ఈరోజు వర్క్ స్టార్ట్ అయ్యేసరికి 10 దాటిందండి. ఇంత లేట్గా ఎందుకు స్టార్ట్ చేస్తారన్న అనేసి అంటే అవన్నీ కట్టుకోవడానికి వాళ్ళకి అంత టైం పట్టింది అన్నట్టు. మొత్తం ఆ కట్టెలు కట్టుకొని వాటిని గట్టిగా తాళ్ళతో కట్టేసరికి అట్లుంటుంది అన్నట్టు. ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు స్టార్ట్ చేసే ముందు సరి చేసుకోవడం ఒక గంట అట్లా పడుతూ ఉంటుంది. వీళ్ళకి సిమెంట్ అందించే వాళ్ళకైతే అండి, సిమెంట్ అందించేంతసేపు చాలా హడావుడి ఉంటుంది. వాళ్ళు టకటక గంపలలో సిమెంట్ తీసుకొని కొడుతూనే ఉంటారు కదా, మినిట్స్లలో కొట్టేస్తారు. వీళ్ళు అంతే ఫాస్ట్గా అందిస్తూ ఉండాలి, ముగ్గురున్నా సరిపోరు అన్నట్టు. ఇట్లా వీళ్ళు కొట్టేటప్పుడు చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది అన్నట్టు. వీళ్ళు కొట్టినాక వాళ్ళు స్మూత్ చేసేటప్పుడు వీళ్ళకి కొంచెం రెస్ట్ దొరుకుద్ది, బట్ అట్లా కొట్టేటప్పుడు వీళ్ళకి హడావుడిగానే ఉంటుంది. ఈరోజైతే హాల్ మొత్తం కంప్లీట్ చేసి టైం మిగిలితే వేరే వర్క్ చేయాలని అయితే ముందే చెప్పినాం. బట్ చూడాలి ఏం చేస్తారో. సిమెంట్ అయితే ఫస్ట్ 1:8 రేషియోనే మంచిదమ్మా అది అంటే, లేదండి 1:6 రేషియోలో కలపండి అని చెప్తే 1:6 రేషియోలో కలిపిరు. చూడండి వీడియోలో ఎట్లా అంటే ఇసుక పైన పోసినట్టే కనిపిస్తుంది కదా. కొంచెం ప్రాబ్లం వీడియో కూడా ఉంటుందండి, అంటే అక్కడ అంతా ఇసుక ఇసుక ఏం లేదు, బట్ వీడియోలో ఎందుకు అట్లా కనిపిస్తుంది. చాలా సిమెంట్ కలిపినాము, 1:6 రేషియోలో కలిపినాము. మరి 1:4 రేషియోలో కలిపితే ఏమవుతుందంటే మొత్తం నల్లగానే కనిపిస్తుంది అంట, బట్ క్రాక్స్ వస్తాయంట అండి. ఇంకొకటి ఏంటంటే మేము డబుల్ ప్లాస్టింగ్ చేపిస్తాం కాబట్టి 1:6 రేషియో సరిపోద్దంట. ఒక డబుల్ ప్లాస్టింగ్ చేయని వాళ్ళకి 1:4 అయితే కంపల్సరీ కలపాలంట. బట్ మేము డబల్ చేస్తున్నాం కాబట్టి 1:6 రేషియోలో అయితే కలుపుతున్నాము.
నేను పొద్దున అంత స్ట్రిక్ట్గా చెప్పినా అన్న కదండి, ఇసుకలో సిమెంట్ అనేది మంచిగా కలపండి అని. అయినా వాళ్ళు అంత మంచిగా ఏం కలపలేదండి. నేను ఆల్రెడీ కొన్ని కామెంట్స్ చూసిన, బుకింగ్ అనేది మంచిగా చేయాలని. బుకింగ్ అంటే సిమెంట్ కలపడం అనేది ప్రాబ్లాన్ని బట్టి కూడా ఇసుక అనేది కనిపిస్తుందంట. వచ్చిన అన్న చెప్పిన అన్నట్టు, అన్న నువ్వు మంచిగా కలపన్నా, సిమెంట్ ఎంత మంచిగా కలిపినా ఇసుక కనిపిస్తుంది అని చెప్తే తను బుకింగ్ కూడా మంచిగానే చేసిండు. అయితే సిమెంట్ అయిపోయిందండి. ఏంటంటే మాకు సిమెంట్ 9కే రావాలని చెప్పి మేము కాల్ చేస్తే 9 దాటింది, 10:45 అవుతుంది, ఇంకా రాలేదు. ఇంట్లో ఉన్న 2 సిమెంట్ బ్యాగులు అయితే అయిపోయినాయి. అందుకని చెప్పి మన పక్కన పెద్ద బిల్డింగ్ వాళ్ళు ఆల్రెడీ మన యొక్క 2 బ్యాగ్స్ తీసుకున్నారు అన్నట్టు. అంతసేపు స్ట్రైక్ అవ్వలేదు వీళ్ళు. ఒక పావు గంట 20 నిమిషాలు ఖాళీగా కూర్చున్న తర్వాత మా ఆయన ఉండి, అరే పక్కన వాళ్ళు మనకు ఒక 2 బ్యాగ్స్ ఇవ్వాలి, అక్కడికి వెళ్ళి తీసుకొని రాపోండి అని చెప్తే మేమైతే ఇక్కడికి వచ్చినామండి. నా చేతిలో స్కూటీ ఉంది, నాకు తోచలేదు, ఆ సిమెంట్ మోసిన అన్నకు తోచలేదు. పాపం బ్యాగ్ ఇక్కడ నుండి అక్కడికి మోసుకొని వెళ్ళిండండి, ఎంత బరువైందో. తర్వాత మా ఆయన చెప్తే మా ఆయన కోపం చేసిండు, చేతిలో బండే ఉంది కదా బండి మీద పెట్టి తీసుకుపోతే ఏమైంది అంటే, అసలు నాకు అర్థం కాలేదండి. నేనుండి అన్న ఎందుకన్నా నువ్వు బండి అడిగితే అయిపోయేది కదా అంటే నాకు అర్థం కాలేదమ్మా అనేసి అన్న కూడా అన్నాడు. అట్లా కొన్ని జరుగుతాయి కదా, మనం కావాలని చేయకుండా కొన్ని మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మాలు కాదండి, వండు కొట్టాలి కదా సిమెంట్. ఆ వండు కొట్టడం కోసం వర్క్ ఆగింది అన్నట్టు. ముందు కలిపిన సిమెంట్ చాలానే ఉంది, ఇసుక సిమెంట్. బట్ ఈ వండు కోసం కావాల్సిన సిమెంట్ లేక మేము అక్కడికి వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది. పైన అయితే కంప్లీట్ అయిపోయిందండి. అక్కడ తీసుకొచ్చి వర్క్ స్టార్ట్ అయినాక ఒక 10 మినిట్స్కి మన సిమెంట్ అయితే వచ్చిందండి. అయితే మేము ముందు రోజే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఎప్పుడైనా ఇట్లా కాలేదులేండి, పంపిస్తారు, పంపిస్తామంటే జస్ట్ వాళ్ళు అన్న టైంకి వెళ్ళి వచ్చేస్తుంది, మాకు దగ్గరే ఉంటుంది. ఈ రోజు అంటే ఆ సార్ మర్చిపోయిండంట తనకు. మళ్ళీ నేను 9:30 కాల్ చేసినాక తనకు అరే వీళ్ళకి సిమెంట్ పంపించాలి కదా అని గుర్తొచ్చింది అన్నట్టు. అట్లా మాకు వర్క్ అనేది లేట్ అయింది. వాళ్ళు వేరే ప్లేస్ దగ్గర వేసేసరికి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయింది. 25 బ్యాగ్స్ అయితే వేయించినామండి. అందరూ ఏమనుకుంటారు అంటే కంప్లీట్ నేను ఇట్లా ఖాళీగా కూర్చుంటా అనుకుంటారు. నేను ఎప్పుడో ఒకసారి వచ్చి ఇట్లా కూర్చుంటా అండి, ఎప్పటికీ వాళ్ళతోనే నిల్చుంటా. ఎంతసేపు అని నిల్చుంటాను చెప్పండి? పని చేసేటోళ్ళకంటే ఊరికే నిల్చొని చూడడం కూడా ఎంత ఇసుగు అనిపిస్తుంది కదా. ఎప్పుడో ఒకసారి అట్లా పోయి కూర్చుంటా, మధ్యలో వస్తూ ఉంటా, వాళ్ళతో ఏదో ఒక ముచ్చట చెప్తూనే ఉంటా, నాకు వచ్చి రాని భాషలో వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటా. వాళ్ళు కూడా చాలా హార్డ్గానే చేస్తారండి వర్క్. మరి ఫినిషింగ్ అనేది అందరికీ సేమ్ రాదు కదా. ఈ అన్నకు మంచిగానే వస్తుంది కానీ మీరు అన్నట్టు రామ్ లక్ష్మణ్కి అంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ రాదండి. 100కి 100 చేసే పర్సన్స్ కాదు వాళ్ళు, ఎంతో కొంత మిస్టేక్ చేస్తూనే ఉంటారు. బట్ ఓకేలే అనుకున్నట్టు ఇక మేము అడ్జస్ట్ అయిపోతాము. మరి ఇల్లు కట్టించుకుంటారు కదా, డబ్బులు ఇస్తారు కదా, అడ్జస్ట్ అవ్వడం ఎందుకని మీకు అనిపిస్తుందేమో. వాళ్ళు మేము పని ఇస్తాము అని చెప్తే వాళ్ళు వేరే దగ్గర నుండి వచ్చి కింద డేరా వేసుకొని మరీ ఉన్నారండి. ఇప్పుడు మీకు పని వస్తలేదని చెప్పి మనం పంపించలేము కదా, వాళ్ళు కంప్లీట్ ఫ్యామిలీ అంతా ఆధారపడి మన ఇంటి దగ్గరే ఉన్నారు. కాకపోతే వాళ్ళు చేసే మిస్టేక్స్ అయితే చెప్తాను మేము, మీరు ఇట్లా వేయకండి, ఇట్లా చేస్తేనైతే మీరు వద్దు అని కూడా మా ఆయన వార్నింగ్ ఇచ్చిండు. ఎందుకంటే వాళ్ళని ఒకటేసారి వద్దు అని ఎల్లగొట్టలేము కదా, వాళ్ళు పని చేసుకుంటూ బ్రతికేటోళ్ళు కాబట్టి మనం సరి చేసుకుంటే అయిపోతుంది అనిపించి మేము వాళ్ళని సరి చేసుకోవడం ట్రై చేస్తాము. ఒక చిన్న బెడ్రూమ్లోనే ఇసుక అనేది కనిపించిందండి, బట్ మాస్టర్ బెడ్రూమ్లో కనిపించలేదు. ఈ మెయిన్ ఇప్పుడు ఈ హాల్లో కూడా మంచిగానే జరుగుతుంది.
అయితే మా ఆయన మధ్యాహ్నం వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి స్ట్రిక్ట్గా చెప్పిండులేండి, ఇసుకల సిమెంట్ మీరు మంచిగానే కలపండి, నేనైతే బిల్డర్ని కాదు కదా, సో నేను కట్టుకునే ఇల్లు కాబట్టి నేను ఇంకొక సిమెంట్ బ్యాగ్ కావాలంటే కొనుక్కొచ్చుకుంటా, మీరు మంచిగానే కలపండి అని కొంచెం గట్టిగానే చెప్పిండు అన్నట్టు. అట్లా ఏంటంటే మార్నింగ్కి ఈవినింగ్కి ఇంకా కొంచెం ఎక్కువ సిమెంట్ అనేది యాడ్ చేసిర్రు. అంటే మరీ గంపలల్లో కాదు, ఒక హాఫ్ గంప అట్లా యాడ్ చేసిర్రు అన్నట్టు ఇసుకని బట్టి. అట్లా యాడ్ చేసి చేసినాక ఈవినింగ్కి ఏంటంటే ఇట్లా కింద ఇప్పుడు చేస్తుంది చూడండి అన్న, అక్కడైతే కంప్లీట్ నల్లగా కనిపిస్తుంది. పైన ఏంటంటే ఓకే నార్మల్గానే ఉంది, కింద బాగా నల్లగా కనిపిస్తుంది. అయితే కొంతమంది అన్నలు కూడా కామెంట్ చేసిర్రు, మరీ ఎక్కువ సిమెంట్ అయితే ఏమవుతుంది, క్రాక్స్ వస్తాయి అని చెప్పి. అది కూడా నిజమేనంట, మేము తెలుసుకున్నాము. అందుకని చెప్పి 1:6 రేషియో అనేది పర్ఫెక్ట్ అంట, సరిపోతుంది అంట అండి. కానీ 1:4 అనేది కూడా చేయొచ్చు, బట్ ఇక డబుల్ ప్లాస్టింగ్ చేస్తున్నాం, నెక్స్ట్ ఎక్కువ సిమెంట్ యాడ్ చేస్తాం కాబట్టి ఇది ఎనఫ్ అంట. ఈరోజు వీళ్ళిద్దరు కలిసి విండో దగ్గర పెడతారండి. అయితే ఏంటంటే వీళ్ళు 4:40, 4:35 వరకు హాల్ ఫినిషింగ్ మొత్తం చేసిరండి. 5కి పని దిగుతారు కదా, 5 వరకు ఏంటంటే వాళ్ళ గంపలు క్లీన్ చేసుకోవడము, ఆ కట్టెలు ఇప్పడం అక్కడికక్కడికే సరిపోయింది. ఇక్కడ చూడండి ఎట్లా బ్లాక్గా కనిపిస్తుందో, దగ్గరికి వెళ్తే బ్లాక్గా కనిపిస్తుంది, కొంచెం నేను దూరం వస్తే కొంచెం వైట్ వైట్గా ఇసుక ఇసుకని కనిపిస్తుంది కదా, అట్లా ఉంటుంది అన్నట్టు. కొంచెం అంటే వీడియో తీసేదాన్ని బట్టి కూడా లైటింగ్ని బట్టి అట్లా కొంచెం రిఫ్లెక్ట్ అయినట్టు అవుతుంది. నేను మొన్న వీడియోలో విండో దగ్గరనే గంటన్నర చేసిండని చెప్తే కొంతమంది కామెంట్ చేసేయండి, అవును టైం పడుతుంది విండో దగ్గర చేయడానికి అనేసి అన్నారు. అట్లా చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అవుతారండి. ఎట్లాగో మరి ఇంకొక పావు గంట టైం ఉంది కదా, మళ్ళీ రేపు పొద్దున వచ్చి గంట కట్టెలు కట్టుకుని నిచ్చెనలు కట్టుకునే బదులు ఈరోజే కిచెన్లో కట్టుకొని వెళ్ళండి అని అయితే నేను చెప్పి వాళ్ళని కట్టమంటానా. అది 9 ఇంచుల గోడ అయ్యేసరికి అది అసలు హోల్ పడతలేదండి. వీళ్ళు గోడలు కట్టేటప్పుడే కొన్ని ప్లేసులలో హోల్స్ వదిలేరు, బట్ కొన్నిటి దగ్గర వదలలేదండి. అట్లా వదలని దగ్గర ఇట్లా పగలగొట్టాల్సి వస్తుంది.